హాయ్ అందరికీ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలం మంచికల్లు గ్రామంలో ఉన్నాం. ఈరోజు మన సర్పంచ్ గోగుల పుల్లారెడ్డి గారితో ఉన్నాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్? బాగున్నారా?
బాగున్నా.
ఈ ప్రభుత్వం ఛానల్ అయింది, ఎలా ఉంది మీ గ్రామం?
ప్రజెంట్ అయితే మా గ్రామం సుభిక్షంగా ఉంది, ప్రశాంతమైన వాతావరణంలో జీవిస్తారు ప్రజలందరూ.
సుభిక్షంగా ఉంది.
గత ప్రభుత్వంలో అరాచక నాయకత్వం, రాజు మంచివాడు అయితే ప్రజలు బాగుంటారు అన్నట్టు వాళ్ళ నాయకుడు ఒక ఫ్యాక్షన్ రాజకీయ నాయకుడు, అలాగే కేడర్ కూడా అదే తయారైంది. ఊర్లో అరాచకాలు
అసలు ఎందుకు సార్, ఎందుకు మీ గ్రామంలో గొడవలు జరుగుతుంటాయి? ఎన్నో ఎందుకు గొడవలు అవుతాయి మీ గ్రామంలో?
మా గ్రామంలో 1980లో జరిగినాయి పార్టీ ఇష్యూస్ మీద, తెలుగుదేశం కాంగ్రెస్ అలా జరిగినాయి. తర్వాత మళ్ళీ 2004లో జరిగినాయి ఆధిపత్య పోరు కోసం కొంత విలేజ్ లో ఇట్లా జరిగినాయి. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది ఒక 15 సంవత్సరాల నుంచి. మళ్ళీ గత 5 సంవత్సరాలు మళ్ళీ ఎప్పటాల పునరావృతం అయింది.
సార్, గతంలో మీరు వైసీపీలోకి చేరారు, ఎందుకు చేరాల్సి వచ్చింది?
కొన్ని కొన్ని గ్రామంలో పరిస్థితుల కారణంగా జరగాల్సి వచ్చింది.
పరిస్థితుల వల్ల.
ఆ తర్వాత వైసీపీలో వాళ్ళ పరిపాలన నాకు నచ్చక మళ్ళీ నేను తెలుగుదేశంలో రావాల్సి వచ్చింది. అది విషయం.
సార్,
మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారికి మంచికల్లు గ్రామం తరపున మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ గోగుల వెంకట్రామరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు గోగుల పుల్లారెడ్డి, సర్పంచ్ గోగుల లక్ష్మారెడ్డి, టీడీపీ నాయకులు.
సార్, మేము ఈరోజు మొత్తం మీ గ్రామంలో తిరిగి చూసాము. సీసీ రోడ్లు, 3 సీసీ రోడ్లు వేశారు, ప్లస్ ఆ గ్రామంలో మెయిన్ రోడ్ వేశారు, బాగుంది. గతం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
గత 5 సంవత్సరాల్లో నాయకుల చుట్టూ నేను కూడా తిరిగాను. ఈ పాల్వాయి గేటు టు మంచికల్లు 3 కిలోమీటర్లు రావాలంటే నరకం కనపడేది ప్రజలకు. బైక్ వేసుకొని రావాలన్నా కార్లు రావాలన్నా ప్రజలు నరకం చూసేవాళ్ళు. ఎన్నోసార్లు నేను ఎమ్మెల్యే దగ్గర తిరిగాను, తిరిగినా కూడా ఎక్కడా ఉపయోగం లేదు. ఇదిగో అదిగో అని చేయటమే కానీ కనీసం గుంతలు బోడ్చమన్నా బోడ్చల. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత బ్రహ్మారెడ్డి గారి దగ్గర పోయి ఫస్ట్ మా ఊరికి ముందు ఈ రోడ్డు పోయాలి, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్తే 45 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి 2 మంత్స్లో ఈ రోడ్డు వేయించారు. ఆ తర్వాత ఒక 20 లక్షలు పెట్టి సీసీ రోడ్డు ఇచ్చారు మాకు. ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్న రోడ్డు 20 రోజులు పోసి 3 రోడ్లు పోయించాం. ఆ తర్వాత మా ఊరి తిరునాల డిసెంబర్లో పోలేరమ్మ తిరునాల అని పెద్ద జాతర జరిగేది. ఆ తిరునాళ్ళ రోజు లైట్లు మొత్తం అయిపోవాల్సింది, కరెంటు మొత్తం బంద్ అయిపోవాల్సింది. అది కాకుండా ఒక 20 లక్షల రూపాయలు పెట్టి కరెంటు పోల్స్, లైను, పెద్ద లైను అన్ని ఇచ్చాడు, అది వేయించాం. ఆ తర్వాత ఒక 3,60,000 పెట్టి మినీ గోకులాలు ఇచ్చారు 2, అవి చేయించాం మా ఊళ్ళో. ఆ తర్వాత 33 లక్షలు పెట్టి ఎస్సీ ఎస్టీ కాలనీకి పైప్ లైన్ ఇచ్చారు. ఒక వారం రోజులు ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకా చిన్న చిన్న ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రజలు వచ్చినా పెన్షన్స్ కానీ అలాంటివి కానీ నాయకులు అందరం కలిసి సమన్వయం కలుపుకొని అన్ని ప్రజలకి మన చేతనైన వరకు మేలు చేద్దాం ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాం.
మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల 26న మాచర్ల మండలం అనుపు మరియు నాగార్జున సాగర్ నుండి ఏలేశ్వర స్వామి ఆలయానికి ఏపీ టూరిజం ఆధ్వర్యంలో ప్రత్యేక లాంచీ సర్వీసులు.
ఉదయం 7 గంటల నుండి 3:30 వరకు ఏలేశ్వర స్వామి గట్టుకు లాంచీ సర్వీసులు. పెద్దలకు 200 రూపాయలు, పిల్లలకు 150 రూపాయలు టికెట్ ధర. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఏపీ టూరిజం అధికారులు తెలియజేశారు. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9963683929, 9705188311.
సార్, మీరు గతంలో వైసీపీలో ఉన్నప్పుడు పిన్నెల్లి వెంకటేశ్వర చూశారు, బ్రహ్మారెడ్డి గారు చూశారు.
చూసి చాలా తేడా ఉందండి.
ఆయనకి ఈయనకి తేడా ఏముంది గమనించారు? ఏం తేడా ఉంది?
ఫ్యాక్షన్ కావాలి వాళ్ళకి. కొట్టుకొని మనం చేస్తే ప్రతిరోజు వాళ్ళ చుట్టూ తిరగాలి మనం. బ్రహ్మారెడ్డి గారు ఆ విషయం కాదు, వద్దమ్మా, గతంలో ఆయన ఫ్యాక్షన్ చేసిన నాయకుడే కాబట్టి ఆయనకు అర్థమైపోయింది అది. కుటుంబాలు నాశనం అయిపోతాయి, మనం బ్రతకాల, మన పిల్లల్ని చదివించుకోవాలా, ఇటువంటి ఫ్యాక్షన్ జోలి మనం వెళ్ళొద్దు. ఆయన మనకు కరెక్ట్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండు. ఊర్లో ఎక్కడైనా సరే తాగినోడు కానీ ఇంకొకడు కానీ, అది మా పార్టీ వాడే కావచ్చు, ప్రశాంతంగా ఉండాల్సింది తప్పితే ఎక్కడైనా గొడవ చేస్తే ఒప్పుకునే పరిస్థితి అక్కడ అధినాయకత్వం లేదు, ఇక్కడ ఊర్లో నాయకులుగా మేము లేము. ఎవరైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూర్చోబెట్టి మాట్లాడి సాల్వ్ చేయటం ఇక్కడ చేసే నాయకత్వ లక్షణం. నెలల్లో 45 లక్షల రూపాయలు పెట్టి రోడ్డు పోపించాడు, 20 లక్షలు సీసీ రోడ్లకు ఇచ్చారు, మినీ గోకుల రెండు ఇచ్చారు, 33 లక్షలు పెట్టి పైప్ లైన్ ఇచ్చారు ఎస్సీ ఎస్టీలకి. ఇంకేముంటుంది 6 నెలల్లో అప్పుడే? ఇంకా 4 సంవత్సరాలు 6 నెలలు ఉంది, తొందరపడితే ఎట్లా? అందరికి ఒకేసారి కావు కదా, చిన్నగా అవుతుంటాయి, తొందరపడితే ఎట్లా?
అదే.
ఏం అసమ్మతి? మీకు తెలిసిన సమాచారం ఏంటి? అన్నీ గబగబ కావాలంటే కావుగా, ఫండ్స్ కావాలి కదా. రేపు బడ్జెట్ ఉంది మార్చిలో, ఇంకా చాలా ఫండ్స్ వస్తాయి మనకి.
మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారికి మంచికల్లు గ్రామం తరపున మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ గోగుల వెంకట్రామరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు గోగుల పుల్లారెడ్డి, సర్పంచ్ గోగుల లక్ష్మారెడ్డి, టీడీపీ నాయకులు.
ఎలా ఉంది ఈ పార్టీ గెలిచినాక?
పార్టీ వచ్చినాక మా గ్రామంలో ప్రశాంతమైన వాతావరణం ఉందండి. గత 5 సంవత్సరాల్లో ఇటువంటి వాతావరణం లేదు. కొట్టడాలు, కేసులు పెట్టడాలు, రౌడీజం.
ఓకే సార్.
ఏ సచివాలయం దగ్గరికి వెళ్ళాలంటే ఆడవాళ్ళు భయపడ్డారు. ఆ సిచ్యువేషన్ తీసుకొచ్చారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ప్రశాంతమైన వాతావరణంలో ఉంది మంచికల్లు గ్రామం. అభివృద్ధి బాగుంది.
బాగుంది. ఇంకేం చేయాలా మీ గ్రామంలో ఇది కాక ఏమన్నా?
ఉన్నాయండి, ఇంకా చేయాల్సిన చాలా ఉన్నాయి, చేస్తాం, అన్నీ చేస్తారు.
మీరు ఎమ్మెల్యే గారికి చెప్పారా సార్ ఇంకేం పనులు ఉన్నాయి?
చెప్పామండి, వాళ్ళు కూడా రేపు బడ్జెట్లో పెడతామని చెప్పారు.
చెబుతా ఉన్నారు.
మార్చి బడ్జెట్లో పరేడ్ గ్రౌండ్స్ కింద మా ఊరు పరేడ్ గ్రౌండ్స్ లేదు. ప్రతి ఊర్లో శ్మశాన వాటికలు ఉన్నాయి, కానీ మా ఊర్లో శ్మశాన వాటిక పోవాలంటే నరకం. 50 లక్షల రూపాయలు మాకు శాంక్షన్ చేస్తామని ఆల్రెడీ ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు.
మాటిచ్చారు.
మే నెల కానీ జూన్ నెలలో కానీ మాకు శాంక్షన్ చేస్తాడు. మా గవర్నమెంట్లోనే ఆ పరేడ్ గ్రౌండ్స్ కూడా మేమే పూర్తి చేస్తాం కట్టి.
సార్, అన్ని గ్రామాల కన్నా మీ గ్రామం యొక్క స్పెషల్ ఏంటంటే మీ ఊరికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఎస్, ఏం అభివృద్ధి చెందాలి?
కానీ ఎందుకు అభివృద్ధి చెందలేదు గతంలో ఇప్పుడు కానీ? రోడ్లు గతంలో అసలు మీ ఊరు రోడ్డు అసలు బాగోదు. ఈ మధ్య వేశారు.
అదే కదా మా గవర్నమెంట్ వచ్చి రాగానే ఎమ్మటే మేము చేసినాం. ఫస్ట్ థింక్ మా ఊరికి రోడ్డు పోయాలని చెప్పిన ఎమ్మెల్యే గారికి ఎలక్షన్ ముందు చెప్పాం. ఎలక్షన్ ముందు ఎమ్మెల్యే గారు, గురజాల ఎమ్మెల్యే గారు, మాచర్ల ఇద్దరు హామీ ఇచ్చారు. రాగానే 2 నెలలకి ఆ రోడ్డు పోయించాం.
ఎస్సీ ఎస్టీలకు కూడా దగ్గర దగ్గర కోటి రూపాయలు రేపు మార్చి బడ్జెట్లో రాబోతుంది. ఐటీడీఏ కింద కోటి రూపాయలు వాళ్ళకి సీసీ రోడ్డు కానీ, పైప్ లైన్ కానీ, హౌసింగ్ లోన్ల కింద 12 శాంక్షన్ అయినాయి మా ఊరికి. 2,80,000 రూపాయలు.
పింఛన్ వచ్చినాయి సార్ మీ ఊళ్ళో?
పెన్షన్స్ ఇంకా రాలేదు.
రాలేదు.
ప్రజెంట్ గవర్నమెంట్ రేపు మార్చి తర్వాత బడ్జెట్లు పెట్టి వదులుతానని చెప్పారు. ప్రజెంట్ గవర్నమెంట్ ఎక్కడా పెన్షన్స్ వదలలేదు కదా, మా ఊరు ఒకటే కాదు కదా, ఎక్కడా వదల గవర్నమెంటే.
వదలలేదు.
కొత్త పెన్షన్స్ రాగానే పెట్టిస్తాం, దాని గురించి ఇబ్బంది ఏం లేదు.
ఓకే, thank you sir. మీరు బాగా అభివృద్ధి చేయాలని మేము కోరుకున్నాం మా ఛానల్ ద్వారా.
Thank you.
Macherla నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారికి మంచికల్లు గ్రామం తరపున మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ గోగుల వెంకట్రామరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు గోగుల పుల్లారెడ్డి, సర్పంచ్ గోగుల లక్ష్మారెడ్డి, టీడీపీ నాయకులు.